మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ పట్టణాధ్యక్షుడు దాట్ల గాంధీరాజు ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్లూరు రాజు, కాంగ్రెస్ నాయకులు రాజావరపు మహేష్ మాట్లాడుతూ దేశానికి కాంగ్రెస్తోని స్వేచ్ఛ సుభిక్ష పరిపాలన వస్తుందని పేర్కొన్నారు. ఈ దోపిడీ దొంగల ప్రభుత్వాలను సాగనంపాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరో పదిహేను రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, రాహుల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరుగుతుందన్నారు. పేదలకు సంక్షేమ పాలన అందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ ఉపాధ్యక్షులు మట్టా శివప్రసాద్, కోలా ప్రసాద్ వర్మ, చక్కని ఒకరాజు, పిల్లి చిన్న, వాసు, లలిత, ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్
ఈ పక్క ఈ పక్క అలా పట్టు, అలా పట్టుకు, అలా పట్టుకోండి రాజానే.
సార్ ఇలా తిరగండి సార్.
ఇలా కూర్చోండి.
పట్టుకో.
ఒకసారి
అందరూ ఎలా చూడండి సార్, దగ్గర
కొంచెం వెనకాల సార్, సార్ కొంచెం
దా ఫోటో. రాజానే ఇలా చూడు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్
రాజు గారు
అయిపోయిన పక్కనండి.
రావడం గొప్ప. Okay okay.
Kakinada DCC ఆఫీస్లో
దా.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి యొక్క ముప్పై ఆరవ వర్ధంతి చేసుకుంటాం. అయితే మరి రాజీవ్ గాంధీ యొక్క అడుగుజాడల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఎప్పుడు కూడా గాంధీ కుటుంబానికి ఈవేళ ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు కాదు రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఈవేళ దేశద్రోహులు ఆయన హతమార్చారు, అలాగే ఇందిరాగాంధీ కూడా హతమార్చారు. అయినను కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఆయన వదలలేదు. కాంగ్రెస్ పార్టీతో కాపాడుకుంటూ, ప్రజలు కాపాడుకుంటూ ఈ రోజు దాకా కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా రెపరెపలాడుతుందంటే ఇది గాంధీ కుటుంబానికే చెల్లిందని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఇలా కాకినాడలో కాకినాడలో మరి పల్లంరాజు గారి రీతిలో పల్లంరాజు గారు కూడా మరి మనకి కాంగ్రెస్ పార్టీ నడిచే విధంగా ఎక్కడ కూడా మచ్చ లేకుండా నడిపి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి దేశంలోనే అత్యున్నత స్థానంలో వచ్చే మరి ఎలక్షన్ యొక్క మరి ఎన్నికల విడుదలను చూస్తున్నాం. కేంద్రంలో కంపల్సరీ మనకి భారతదేశానికి వెన్నుముకైనటువంటి రైతు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, అలాగే పేద బల బలహీన బడుగు వర్గాలు కానీ, అలాగే కార్మికులు కానీ ఇవాళ అందరూ కూడా మరి ఏకదాటిగా ఓటేశారు మూకమ్మడిగా. దీనికి ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా ప్రధానమంత్రిగా మరి రాహుల్ గాంధీ చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
గత మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు అతి చిన్న వయసులో కొన్ని మానవ మృగాల దాడిలో చనిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవ వెలకట్టలేనటువంటిది. ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది అని అంటే అది కేవలం ఆనాడు ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు ఉన్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాల దృష్ట్యా ఈరోజు సాంకేతిక విప్లవం దిశగా ఈరోజు భారతదేశం అడుగులేయడానికి ప్రధానమైనటువంటి కారకులు రాజీవ్ గాంధీ గారు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన గతంలో చేసినటువంటి సేవలను గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ భావి తరాలకు ఆదర్శవంతమైనటువంటి రా రాజీవ్ గాంధీ గారు లాంటి ఆదర్శమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకోవాలని చెప్పి ఆయన యొక్క స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ సందర్భంగా ఆయన వర్ధంతి కార్యక్రమం జరపడం జరిగింది.
రాజీవ్ గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆ రోజు పెరంబుదూరులో ఎల్టీటీ వాళ్ళు చేసిన దుశ్చర్య కదా మన ముందు ఒక మంచి నాయకుడిని కోల్పోయాం. అయినప్పటికీ కాంగ్రెస్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి రూపంలో అఖండ విజయం సాధించి ఈ రోజుని మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. ఆయన పైనుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇచ్చి, మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇప్పుడు జరిగిన జరగబోతున్న ఎలక్షన్లో కాంగ్రెస్తో కూడుకున్న ఇండియా కూటమి అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా మీరందరూ మేమందరూ కూడా కోరుకుంటూ ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయనకి మా పార్టీ తరఫున, మా జిల్లా తరఫున ఘన నివాళులు.